Samalochanaku స్వాగతం. కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్లి కొడుకులు ఎదుర్కొనే సమస్యను గురించి చెప్తా. ఒక చిన్న సమస్య అనుకుంటాం, కానీ ఇది చాలా పెద్ద సమస్య. వాళ్ళకి ఒక పెద్ద గురుతరమైన బాధ్యతని వాళ్ళ కుటుంబ సభ్యులు ఇస్తారు. వాళ్ళ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా, ఒరేయ్ నీ భార్యని మన ఇంటి పద్ధతుల ప్రకారం నడుచుకోమని నువ్వు చెప్పాలి, పలానప్పుడు లేవాలి, పలానా పని చేయాలి, పలానా విధంగా ఉండాలి, ఈ విధంగా ఏమేమి డూస్ అండ్ డోంట్స్ అన్నీ చెప్పేసి ఇక నీదే బాధ్యత అని చెప్పేసి చెప్తారు. పాపం ఈ అబ్బాయికి తను అనుకోకపోయినా కూడా టీచర్ అవతారం ఎత్తాల్సిన పరిస్థితి వస్తుంది. తను టీచర్గా, తన భార్య ఒక స్టూడెంట్గా భావించి బోల్డ్ అని డూస్ అండ్ డోంట్స్ చెప్తాడు. ఇదా ఇలా చేయాలి, అలా చేయాలని చక్క బుద్ధిగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాటల్ని తన మాటలుగా అప్పచెప్తాడు. ఆ అమ్మాయి ఏమో అతని ఈక్వల్ పార్ట్నర్గా ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి తన మైండ్ సెట్ ఎలా ఉంటుంది? తన మైండ్ సెట్ డిఫరెంట్గా ఉంటుంది. నేను నీ ఈక్వల్ పార్ట్నర్ని, మన ఇద్దరం కలిసి ఇలా చేద్దాం, అలా చేద్దాం, అలాంటి ఆలోచనలు తనకుంటాయి. లేదా తను కొన్ని అమెండ్మెంట్స్తో అందుకు మారడానికి ఇష్టపడుతుంది, కానీ ప్రతిదీ పూర్తిగా తన యొక్క పర్సనాలిటీని మార్చుకోవడానికి ఆ అమ్మాయి ఇష్టపడదు. దాంతో ఏమవుతుంది, వీళ్ళిద్దరి మధ్య రిఫ్ట్ వచ్చేస్తుంది. ఈ అమ్మాయి ఏమో తనకు అర్థమవుతుంది ఆ ఇంట్లో వాళ్ళు తన్ని పూర్తిగా వాళ్ళకు అనుకూలంగా మారమంటున్నారని. కానీ ఆ అమ్మాయి యొక్క వ్యక్తిత్వం దాన్ని వ్యతిరేకిస్తుంది. వై why should I, నేనే ఎందుకు మారాలి? ఓకే, నేను కొన్ని మారుతాను, కొన్ని నాకు వెసులుబాటు ఇవ్వాలి కదా, నా స్పేస్ ఇవ్వాలి కదా అని ఆ అమ్మాయి అనుకుంటుంది. అవే మాటలు భర్తను అడుగుతుంది. భర్తకిచ్చిన టాస్క్లో ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పేది ఏం తెలీదు కాబట్టి అవన్నీ నాకు తెలీదు, నువ్వు ఇలా చెయ్యాలంతే, ఇలా చేస్తే మా అమ్మకి ఇష్టం కాబట్టి నువ్వు ఇలా చేయాలి, ఇలా చేస్తే మా నాన్నకి ఇష్టం నువ్వు ఇలా చేయాలి, ఇలా చేస్తే మా ఇలా రకరకాల డూస్ అండ్ డోంట్స్, వీళ్ళకి ఇష్టం వాళ్ళకి ఇష్టం చేయ, మరి నా ఇష్టం సంగతి ఏంటి అని ఆ అమ్మాయి అడిగినప్పుడు ఎలాంటి సమస్య వస్తుందో మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు టీచర్ కారు, మీ భార్య స్టూడెంట్ కాదు. మీరు టీచర్గా మీ భార్యకి ఏమన్నా నేర్పుదాం అనుకుంటే మీరు ఒక పెద్ద ఫెయిల్యూర్ అయిపోతారు. కాబట్టి ఒక ఈక్వల్ పార్ట్నర్గా తనతో షేర్ చేసుకుంటూ ఆలోచనలు, తన స్పేస్ తనకి ఇవ్వాల్సిన బాధ్యత మీది. పెళ్ళైనాక మీ మొదటి టాస్క్ మీ పేరెంటల్ ఫ్యామిలీ చెప్పినవన్నీ ఆ అమ్మాయితో చేయించటం కాదు. ఆ అమ్మాయికి ఏం కావాలి, ఆ అమ్మాయి అలవాట్లేంటి, ఆ అమ్మాయి ఇష్టాలేంటి కనుక్కుని ఆమె స్పేస్ ఆమెకిచ్చి, ఆ తర్వాత మీ ఇంట్లో అలవాట్లన్నీ చెప్పి దాంట్లో ఎంతవరకు తను ఫిట్ ఇన్ అవుతుందో అంతవరకే అవుతుంది. కాబట్టి ఇది పరిస్థితి అని ఆ అమ్మాయికి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ అమ్మాయి మెల్లమెల్లగా అలవాటు పడుతుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఆ అమ్మాయికి స్పేస్ ఇవ్వడానికి ఒప్పుకు తీరాలి.
అలా జరగని పక్షంలో చాలా చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి కొత్తగా పెళ్లి చేసుకోబోతున్న పెళ్లి కొడుకులు చేయవలసిన పని ఏంటంటే, ముఖ్యమైన పని, మీరు టీచర్స్ అవ్వబోకండి. ఒకవేళ మీ పేరెంట్స్ మిమ్మల్ని ఫోర్స్ చేసినా తనకు కూడా కొంత స్పేస్ కావాలి, ఇలా కుదరదు అని చెప్పగలిగి స్టాండ్ తీసుకునేటువంటి ధైర్యం మీకు ఉండాలి. ఈ బ్యాలెన్సింగే జీవితం. అటు అమ్మా నాన్నలని ఇటు భార్యని కూడా బ్యాలెన్స్ చేయగలగటమే జీవితం. కాబట్టి మీరు సక్సెస్ఫుల్గా జీవించాలంటే ప్రయారిటైజ్ చేసుకొని ముందు భార్యకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్, భార్యకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇచ్చి తీరాలి. పేరెంట్స్ యొక్క గౌరవం తగ్గకుండా వాళ్ళకి నచ్చజెప్పుకోగలగాలి. ఇవి రెండు చేసుకోగలిగినాడే మీ మ్యారేజ్ చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి? మొట్టమొదట పెళ్ళి చేసుకోబోతున్నాం, పెళ్ళి కుదరబోతుంది అనుకున్నప్పుడు పేరెంట్స్కే ముందు కౌన్సిలింగ్ ఇచ్చుకోండి. మీరు మీరు నన్ను చావగొడితే సరిపోదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండడానికి కొంత స్పేస్ ఇవ్వాలి, అందుకు మీకు మెంటల్ ప్రిపరేషన్ ఉందా అని ముందు మీ పేరెంట్స్ని అడగాలి. అలాగే మీకు మీరు కౌన్సిలింగ్ ఇచ్చుకోవాలి. నాకు మెంటల్ ప్రిపరేషన్ ఉందా, నా యాటిట్యూడ్ ఎదుటి వ్యక్తిని గౌరవించేట్టు ఉందా, వచ్చిన భార్యని రెస్పెక్ట్ఫుల్గా చూసే చూడడం నా బాధ్యత అనేది తెలుసుకోవాలి. ఈ విధంగా కనుక మీరు ఆలోచించగలిగితే, అలాగే మీ మా మీ ఆలోచనలకు అనుగుణంగా ఉన్న మ్యాచ్ దొరికినప్పుడు మీరు ప్రయారిటైజ్ చేసుకొని బ్యాలెన్స్ చేసుకోగలిగితే అటు పేరెంటల్ ఫ్యామిలీ ఇటు భార్యని, జీవితం చాలా సజావుగా సాగిపోతుంది. Bye for now.